ఈ 5 చోట్ల నోరు మూసుకొని కూర్చోండి, లేదంటే మీరు ఊహించనంత నష్టపోతారు. జాగ్రత్త. నెంబర్ 1, మీకు ఏడుపు వచ్చినప్పుడు సైలెంట్గా కూర్చొని ఉండండి. ఎందుకంటే మనిషి ఏడుస్తూ ఏడుస్తూ తన బలహీనతలను బయటకు చెప్పేస్తాడు. అలా మీ వీక్నెస్ బయటకు తెలిస్తే జనాలు మిమ్మల్ని ఈజీగా కంట్రోల్ చేయగలరు. నెంబర్ 2, మీరు కోపంలో ఉన్నప్పుడు ఒక్క మాట కూడా బయటకు మాట్లాడకండి. ఎందుకంటే కోపంలో మనిషి రాక్షసుల్లా మారిపోతాడు. ఆ టైంలో ఏం మాట్లాడుతున్నాడో, ముందున్నవాడు శత్రువో మిత్రువో కూడా తెలుసుకోలేనంత గుడ్డివాడిలా మారిపోతాడు. నెంబర్ 3, అందరూ గుంపుగా కూర్చొని వాగే చోట మీరు అస్సలు వాగకండి. మీకు బాగా తెలుసు, నోరు చాపుకొని కూర్చున్న చేపని జాలరి ఈజీగా పట్టుకొని పోతాడు. నెంబర్ 4, మీకు ఎవరైతే ద్రోహం తలపెడతారో వాళ్ళ ముందు అస్సలు నోరు తెరవకండి. వాళ్ళ తప్పులను గనక మీరు చూపిస్తే వారు మీ పట్ల ఇంకా పవర్ఫుల్గా మారతారు. ఫిఫ్త్ వన్, ఎవరైతే మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారో వాళ్ళ ముందు అస్సలు మాట్లాడకండి. అర్థం లేని వాళ్ళతో మాట్లాడితే మీ లోపల ఉన్న ఎనర్జీ అంతా వృధా అవుతుంది. అలాంటి వాళ్లకు నోటితో కాదు, చేతలతో సమాధానం చెప్పండి. మీకు కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని కమెంట్ చేసి మీ పోస్ట్లో ఈ రీల్ని షేర్ చేసుకోండి. ధన్యవాదములు.